Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో గులాబీ మొక్కల గురించి చెప్తున్నానండి. మధ్యలో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇగోండి, మనం మొక్కలు పెంచుకుంటూ ఉంటాం. గులాబీ పూలు ఎక్కువగా పూయాలి అంటే ఏం చేయాలి? అప్పుడప్పుడు మనం ఇంట్లో ఉండే కొన్ని పదార్థాలనే మనం మొక్కలకి ఇస్తూ ఉంటే పూలు బాగా పూస్తాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా నా గులాబీ పూలు ఎలా ఉన్నాయో, మొగ్గలు కూడా చాలా వచ్చాయి. అలాగే ఇంకా చెట్టుకి గుత్తులుగా ఇలా పుయ్యాలి అంటే మనం ఏం చేయాలి అన్నది చూపిస్తున్నాను ఈ వీడియోలో. అలాగే ఈ వానాకాలం తెగుళ్ళు కూడా బాగా వస్తాయండి. ఇప్పుడు చూడండి, చిగుడు చూడండి ఎలా మాడిపోయిందో. దీనికి ఎప్సమ్ సాల్ట్ వాటర్లో కలిపి జల్లటం చెయ్యాలండి, లేదా వేప నూనె అది కూడా స్ప్రే చేయాలండి. లేదా అది లేదు అనుకుంటే పుల్లటి మజ్జిగైనా సరే స్ప్రే చేసుకోవచ్చు పల్చగా కలిపి. ఇది ఒక వారంలో ఒక వీడియో పెడతాను, ఎలా చేయాలి అన్నది, ఎలా కలుపుకోవాలన్నది. మిస్ అవ్వకుండా నా వీడియోస్ చూస్తూ ఉండండి, అప్పుడే మీకు అర్థమవుతూ ఉంటుంది. కామెంట్స్లో అడుగుతున్నారండి, గులాబీలు మాకు ఎక్కువ పూయట్లేదు, పూసినా సరే నల్లగా మొగ్గలు రాలిపోతున్నాయి, చిగుళ్ళు నల్లగా అయిపోతున్నాయి, ఏం చేయాలి అన్నది. మనం ఈ వానాకాలం డ్రైనేజీ హోలు పాట్కి బాగా ఉందా లేదో చూసుకోవాలండి. మెయిన్ నీరు ఎక్కువైపోయింది అనుకోండి, పూర్తిగా మొక్క చనిపోయే అవకాశం ఉంది. అంటే నల్లగా మారిపోతే అందులో ఫంగస్ ఎక్కువ చేరుతాయి. ఇగో ఇలాంటి పండిన ఆకులు అలాంటివి తీసేస్తూ ఉండాలి. నేల మీద వేసినా లేక కుండీలో వేసుకున్నా సరే మనం మొక్కని మంచి ఆరోగ్యంగా పెంచుకోవాలి. ఎలా అంటే కొంచెం లిక్విడ్ ఫెర్టిలైజర్స్, ఉల్లిపాయ తొక్కల నీళ్ళు, బనానా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండొచ్చు. అది కూడా వాన పడకుండా ఉన్నప్పుడే, వాన పడినప్పుడు ఇవ్వకూడదండి. అలాగే నీరు ఉందా లేదా, తేమగా ఉందా లేదా మొక్క అన్నది చూసుకుని పోసుకోవాలి. రోజు విడిచి రోజు పోసుకున్నా పర్వాలేదు, ఈ వానాకాలం రోజు పోయకపోయినా పర్వాలేదు. ఎందుకంటే ఈ కుండీల్లో అడుగున తేమ ఉంటుంది, ఆ ఆ తేమకి మొక్క చనిపోయే అవకాశం ఉంది. వేప నూనె తప్పకుండా స్ప్రే చేసుకోవాలి ఇరవై రోజులకోసారి, లేదా పుల్లటి మజ్జిగ కన్నా స్ప్రే చేయాలి. అప్పుడప్పుడు పదిహేను రోజులకోసారి ఎప్సమ్ సాల్ట్ కూడా వాటర్ నీళ్ళల్లో కలిపేసి అది కూడా స్ప్రే చేయాలండి. గులాబీ మొక్కలకి చాలా ఉపయోగం. ఇప్పుడు ఈరోజు నేను ఈ మొక్కకి ఏమి ఇస్తున్నా అన్నది చూపిస్తున్నాను. పది రోజులకు ఒకసారి మన ఇంట్లో ఉండి ఇడ్లీ పిండి ఉంటుంది కదండి, పులిసిపోయి ఉంటుంది. ఆ ఇడ్లీ పిండిని ఒక లీటర్ వాటర్లో కలుపుకోవాలండి. ఇది చాలా అంటే చాలా ఉపయోగం. మినపప్పు చాలా మంచిదండి. అంటే తినటానికి పెట్టుకుంటాం కదా, ఇలాంటి వాటిల్లో కూడా కలుపుకుంటారా ఇదేమిటి అని అనుకోవచ్చు మీరు. లేదండి, మనకు మిగిలిపోయిందే మనం వేస్ట్గా పారేసే బదులు ఇది ఇలా కలుపుకొని మొక్కల మినపప్పు చాలా ఉపయోగం అండి. చాలా అంటే చాలా ఇందులో ప్రోటీన్స్ ఉంటాయి బాగా, మొక్కకి చాలా ఉపయోగం అన్నమాట. గులాబీ మొక్కకి ఇంకా ఇది న్యాచురల్గా అంటే ఆర్గానిక్గా మన ఇంట్లో ఉండే పదార్థం అన్నమాట. ఇది పారేసే బదులు ఇలాగా మనం మొక్కకి ఇచ్చామనుకోండి పూలు ఎక్కువ పూయించవచ్చు. లీటర్ వాటర్లో కలిపాను. ఒక దోసెడు ఇడ్లీ ఇడ్లీ పిండి పులిసిపోయింది, మూడు రోజులు నిల్వ ఉన్నది. అది నీడ పట్టున పెట్టాలన్నమాట. పులిసిపోయింది. ఇగోండి ఒక గ్లాసుడు ఇస్తుంది అనమాట. ఒక్కొక్క మొక్క కుండీలో ఒక గ్లాసుడు, నేల మీద ఉన్నదానికి కూడా గ్లాసుడు ఇవ్వచ్చండి. ఇలాగా మనం ఇది నేల మీద ఉన్న మొక్క అన్నమాట, దీనికి కూడా ఒక గ్లాసుడు ఇచ్చాను. ఈ మొక్క కూడా నేల మీద ఉన్నదే, దీనికి ఒక గ్లాసుడు ఇచ్చానండి. ఇలాగ అన్ని మొక్కలకి, గులాబీ మొక్కలకి మనం గార్డెన్లో ఎన్ని మొక్కలు ఉంటాయో అన్ని మొక్కలకి ఇలాగ ఒక గ్లాసుడు గ్లాసుడు ఇచ్చుకుంటే అది కూడా పలచగా చేసుకోవాలండి. లీటర్ వాటర్లో దోసెడు పిండి సరిపోతుంది. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ లైక్ చేయండి. Thank you.